Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం విజయనగర సామ్రాజ్యం గురించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. డొమింగో ఫెయిజ్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ పోర్చుగల్. బహుమనీ సామ్రాజ్యానికి రాజధాని ఏది? ఆన్సర్ గుల్బర్గా. మహమ్మద్ గవాన్ ఎవరి వద్ద ప్రధానిగా పనిచేశారు? ఆన్సర్ బహమనీలు. విజయనగర రాజుల్లో అందరిలోకెల్లా గొప్పవాడు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయ. రెడ్డి సామ్రాజ్య స్థాపకుడు. రెడ్డి రాజ్య సామ్రాజ్యాన్ని స్థాపించింది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ప్రోలయవేమారెడ్డి. వసుచరిత్ర అనే గ్రంథ రచయిత రామరాజభూషణ. హరికథాసారం అనే గ్రంథాన్ని రచించింది. చూడండి, హరికథాసారం అనే గ్రంథాన్ని రచించింది. ఆన్సర్ అల్లసాని పెద్దన. ప్రౌఢ దేవరాయలుగా పేరొందిన విజయనగర రాజు. చూడండి, ప్రౌఢ దేవరాయలుగా పేరొందిన విజయనగర రాజు. ఆన్సర్ రెండో దేవరాయ. సాలువ వంశ స్థాపకుడు నరసింహరాయ. దివానీ యుద్ధకాలం నాటి విజయనగర రాజు ఎవరు? దివానీ యుద్ధకాలం నాటి విజయనగర రాజు. ఆన్సర్ కృష్ణదేవరాయ. కింది వాటిలో కృష్ణదేవరాయ గ్రంథం కానిది. చూడండి, వీటిలో కృష్ణదేవరాయ గ్రంథం కానిది అడిగాడు. ఆన్సర్ మధురా విజయం. రాజమండ్రి వరకు రాజ్య విస్తరణ చేసిన వారు? ఆన్సర్ రెండో దేవరాయ. రాయచూర్ అంతర్వేది కోసం విజయనగర రాజులు ఎవరితో యుద్ధం చేశారు? రాయచూర్ అంతర్వేది కోసం విజయనగర రాజులు ఎవరితో యుద్ధం చేశారు? ఆన్సర్ బహుమనీలతో. కింది వాటిలో భిన్నమైనది తెలపండి. చూడండి, ఇక్కడ భిన్నమైనది అని అడిగాడు. ఆన్సర్ హరికథాసారం. పశ్చిమ తీరంలో విజయనగర రాజుల వర్తక స్థావరంలోని రేవు పట్టణం ఏది? Answer Kannanur. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Vijayanagara రాజుల కాలంలో లేని ప్రముఖ మహిళ. ఇక్కడ చూడండి, డిఫరెంట్ క్వశ్చన్ ఇది. విజయనగర రాజుల కాలంలో లేని ప్రముఖ మహిళ ఇచ్చాడు ఇక్కడ. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే అండాల్.
మహానాటక సుధానిధి గ్రంథం రచించింది ఎవరు? ఆన్సర్ రెండో దేవరాయ. కింది వాటిలో భిన్నమైన వారు? ఆన్సర్ రామదాసు. సంగీత సర్వస్వం గ్రంథ రచయిత ఎవరు? సంగీత సర్వస్వం గ్రంథ రచయిత ఎవరు అని అడిగాడు. ఆన్సర్ విద్యారణ్య స్వామి. విజయనగర రాజుల కాలానికి సంబంధించి భిన్నమైనది తెలపండి. ఆన్సర్ మలయాళం. విజయనగర రాజుల కాలంలో ప్రజల ప్రధాన వృత్తి? ఆన్సర్ వ్యవసాయం. విజయనగర సామ్రాజ్యానికి చివరి రాజధాని? ఆన్సర్ చంద్రగిరి. విజయనగర సామ్రాజ్యంలో చివరి రాజు? ఆన్సర్ మూడో రంగరాయలు. కింది వాటిలో భిన్నమైనది తెలపండి. ఆన్సర్ బృహదీశ్వరాలయం. రెడ్డి రాజుల కాలము నాటి రాజ్య సరిహద్దు కానిది అడిగాడు. చూడండి, కానిది అడిగాడు. అరేబియా సముద్రం. రెడ్డి రాజుల కాలం నాటి రాజధాని కానిది? ఆన్సర్ కాకినాడ. ప్రబంధ పరమేశ్వరుడిగా పేరు పొందిన కవి? చూడండి, ప్రబంధ పరమేశ్వరుడిగా పేరు పొందిన కవి? ఆన్సర్ ఎర్రన. రెడ్డి రాజు దేని ఆధారంగా రాజ్యపాలన చేశారు? ఆన్సర్ ధర్మసూత్రాలు. రెడ్డి రాజ్యం పతనం కావడానికి కారణమైన రాజులు? ఆన్సర్ రేచర్ల నాయకులు, గజపతులు. కింది వారిలో భిన్నమైన వారిని గుర్తించండి. కింది వారిలో భిన్నమైన వారు అడిగాడు. ఆన్సర్ అచ్యుతరాయ. pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది అంశాల్లో సరికానిది అడిగాడు. సరికానిది ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లలో సరికానిది అడిగాడు. హంపి వద్ద ఉన్న శిథిలాలను 1805లో కల్నల్ కొలిన్ మెకంజీ బయటకు తీసుకొచ్చారు. రెండో దేవరాయ కాలంలో అబ్దుల్ రజాక్ విజయనగరాన్ని సందర్శించారు. నికోలే కాంటే పర్షియా దేశస్థుడు, న్యూనిజ్ పోర్చుగీస్ దేశానికి చెందిన యాత్రికుడు. ఇక్కడ సరికానిదని అడిగాడు. సరికాంది చూస్తే నికోలో కాంటే పర్షియా దేశస్థుడు అనేది సరికాంది. ప్రకటన మరియు కారణం ఇచ్చి సరైంది ఏదో అడిగాడు. గోల్కొండ ముస్లిం రాజుల సామ్రాజ్యంలో రెడ్డి రాజులు సామంతులుగా స్థిరపడ్డారు. రేచర్ల ప్రభువులు నిరంతరం గజపతులతో యుద్ధాలు చేశారు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ప్రకటన మరియు కారణం సరైనవి. మరలా ప్రకటన తర్వాత కారణం ఇచ్చాడు. మూడో మహమ్మద్ షా పాలనలో బహమనీ రాజ్యం ఉన్నత స్థాయికి చేరింది. కారణం మూడో మహమ్మద్ షా విజయాలకు కారణం మహమ్మద్ గవాన్ ముఖ్యమంత్రి కావడం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏ మరియు ఆర్ సరైనవి. కింది వాటిలో భిన్నమైంది తెలపండి. ఆన్సర్ వసు చరిత్ర. ఇక్కడ జతపరచమని అడిగాడు. చూడండి, నెక్స్ట్ క్వశ్చన్లో జతపరచమని అడిగాడు. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, మాదయ్య గారి మల్లన, దూర్జటి. ఈ వైపు గ్రంథాలు ఇచ్చాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. కింది వారిలో భిన్నమైన వారిని గుర్తించండి. ఆన్సర్ రన్నడు.
మరలా స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరైన ఎన్నుకోండి అని అడిగాడు. విజయనగర రాజుల కాలంలో కర్నూలు, అనంతపురం వజ్రాల పరిశ్రమకు ప్రసిద్ధి. విజయనగర రాజుల కాలం నాటి వెండి నాణెం వరహ. విజయనగర రాజుల కాలంలో మలబార్ తీరంలో కననూరు ప్రధాన రేవు పట్టణం. వీరి కాలంలో ఓడల నిర్మాణ కళ అభివృద్ధి చెందింది. వీటిలో సరైనవి అడిగాడు. సరైనది ఒకసారి చూస్తే ఏ, సి, డి మాత్రమే సరైనవి. రెడ్డి రాజ్యానికి సరిహద్దు కానిది అడిగాడు చూడండి. ఆన్సర్ ఉత్తరం ఒడిశా పూరి. కింది వాటిలో సరికానిది అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరికానిది ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. సరికానిది ఇతడు తన తల్లి పేరు మీద నాగపట్నం నగరాన్ని నిర్మించాడనేది సరికానిది. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన వంశాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. ఆన్సర్ సాలువ, తులువ, అరవీటి, సంగమ. విజయనగర రాజధాని హంపి వద్ద శిథిలాలు ఏ కాలంలోకి వెలుగులోకి వచ్చాయి? ఆన్సర్ 1805. విఠలస్వామి, హజర రామస్వామి అనే ఆలయాలను నిర్మించిన విజయనగర రాజు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర కాలంలో పండించిన పంటలో ఎన్నో వంతు, చూడండి, ఎన్నో వంతు శిస్తుగా నిర్ణయించారు. శిస్తును అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 1/6 వంతు. కింది వాటిలో అష్టదిగ్గజ కవులకు సంబంధించి సరికానిది. ఆన్సర్ పింగళి సూరన్న రాజశేఖర చరిత్ర అనేది సరికానిది. శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలంలో విజయనగరాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు? ఆన్సర్ డువార్టే బార్బోసా. ఇవి ఫ్రెండ్స్ విజయనగర సామ్రాజ్యం మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.